Naava TV news కి స్వాగతం. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం ఏజెన్సీ గ్రామాల్లో ఎన్డీఏ కూటమి తరపున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావుకు ప్రతి గ్రామంలో అపూర్వ స్పందన లభిస్తుంది. ముందుగా సీతపల్లి గడిబాపనమ్మ ఆలయంను సందర్శించి రంపచోడవరం మారుమూల గ్రామాలైన పందిరి వీధి, కుంజం వీధి, పందిరి మామిడి, చీడిపాలెం, చెరుకుపాలెం గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి వైసీపీ పాలనకు స్వస్తి పలకాలని ప్రజలను కోరడం జరిగింది. ప్రచార కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కల్లబొల్లి కబుర్లు మాయమాటలతో ఒక్క ఛాన్స్ పేరుతో ముఖ్యమంత్రిగా చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలలో రాష్ట్రమంతా దోచుకున్నారని, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి తెచ్చారని, ప్రస్తుతం రాష్ట్రం దివాలా తీసే పరిస్థితిలో ఉందని, అవినీతి అక్రమాలకు తావు లేకుండా పోయిందని, మద్యం ఏరులై పారుతుందని, ఇసుక మట్టి స్కాములతో అక్రమ సంపాదన సంపాదించారని, కాబట్టి మన భావితరాలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి అంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని రంపచోడవరం నియోజకవర్గ అభ్యర్థి మిరియాల శిరీష దేవికి సైకిల్ గుర్తుపై, బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు కమలం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవీపట్నం జనసేన పార్టీ అధ్యక్షులు చారాపు రాయుడు, వెంకన్న దొర, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సోమవారం ఎన్నికలు వస్తున్నాయి. భారతదేశపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కలిసి పనిచేయడానికి నిర్ణయం తీసుకుని ఎన్నికల బరిలో ఉన్నారు. ఎవరు? కొత్తపల్లి గీతా గారు, గుర్తులేంటి? కమలం పువ్వు, సైకిల్ గుర్తు. విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఎంత దీనమైన పరిస్థితి ఉందంటే మనకి ఈ రోజున 11 లక్షల కోట్ల రూపాయల అప్పులుండి పేద రాష్ట్రం అయిపోయింది. ఈ విషయం కూడా మీకు ఎవరు. కంబాల శ్రీనివాసరావు, గోకవరంలో లేఅవుట్లో ఉంటాను, ఇక్కడ మన తంటికొండ రూట్లో ఉంటాను. చాలా మందికి 70 గ్రామాల్లో దేవాలయాలు నిర్మించుకోవడానికి ఎవరికైనా కష్టం వచ్చి యాక్సిడెంట్ గట్రా అయితే చిన్నగా నా దగ్గరికి వస్తున్నారు. నేను చేయగలిగేది నేను చేస్తున్నాను, ధర్మకార్యాలు చేస్తూ. ఒకసారి మాట్లాడుకుంటా కుర్రోడు. సోమవారం మనకి ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికలు ఎంత ముఖ్యమైన ఎన్నికలు అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితి చాలా దీనమైన స్థితిలో ఉందన్నమాట. పందిరి వీధి గ్రామస్తులందరికీ మీకు అందరికీ నమస్కారం అమ్మా. చాలా సంతోషం, మీరు ఇంత ఎండలో మీరు అందరూ వెయిట్ చేసి చాలా సంతోషం. మే 13వ తారీఖున అంటే సోమవారం మనకు అందరికీ ఎన్నికలు జరుగుతున్నాయి. మీకు అందరికీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమ్మా, భారతదేశంలో జరిగే ఎన్నికలు భారతదేశానికే కాకుండా ఆంధ్రప్రదేశ్ చాలా దీనావస్థలో ఉంది.
ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ఎవ్వరికీ ఏ విషయాలు తెలియనీయకుండా సాక్షి టీవీ పెట్టుకుని మిగతా జనాలకి ఆంధ్రప్రదేశ్ యొక్క దీనమైన స్థితి తెలియకుండా చాలా జాగ్రత్తగా కాపాడుతున్నాడు. ఒక సాక్షి టీవీ మాత్రం రాణిస్తున్నాడు. మన ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు 11 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయమ్మా. ఈ డబ్బు అంతా ఏం చేశాడో కూడా తెలియదు. కడపకి పెద్ద పెద్ద ట్యాంకర్లు కడపకి తాడేపల్లి వెళ్ళిపోయిన డబ్బు అంతా కూడా. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండే ఇసుక, కలప, చందనం, ఇలాగ ఏదంటే మన రకరకాలుగా ఉండే వనరులు ఏవైతే ఉన్నాయో, సంపద ఏదైతే ఉందో సంపద కూడా అమ్మేసుకుని ఆ సంపద కూడా దోచుకుని వెళ్ళిపోయాడు. అది కాకుండా ఇప్పుడు మనకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాడని ఏవైతే చెప్తున్నాడో అది మనకి మన దగ్గర నుంచే మన జేబులోంచి డబ్బు తీసే మనకి ఇస్తున్నాడు తప్ప వాడు ఈ రోజు 160 రూపాయలు పెట్టుకొనుకుంటున్నారు. కనిపించట్లేదు భారతదేశం. ఎక్కువగా మద్యం అమ్మే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చేశారు.